ఇక్కడ వీడియో ఏంటంటే టంగ్ టై అండి. టంగ్ టై ఏంటంటే ఇప్పుడు నోరు ఓపెన్ చేసామంటే నాలుక మధ్యలో ఒక బ్యాండ్లా ఉంటుంది. అది కొంతమంది చాలా చిన్నగా ఉండి షార్ట్గా ఉంటుంది. సో దానికి ఏం చేస్తారు, మరీ షార్ట్గా ఉన్నప్పుడు నాలుక బయటికి రాదు, మూమెంట్ సరిగ్గా ఉండదు, రిస్ట్రిక్టెడ్గా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడుతుంది నాలుక లూజ్గా ఉన్నప్పుడే మాట్లాడుతున్నాం మనం. సో ఇక్కడ చూపిస్తుంది పిల్లోడికి ఏంటంటే బేబీస్కి ఇలా టంగ్ టై ఉంటే పాలు కూడా సరిగ్గా మింగలేరు. సో వాళ్ళకి మీరు ఎంత పాలు ఇచ్చినా వాళ్ళు సరిగ్గా మింగలేరు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళని మాటలు కూడా సరిగ్గా రావు రేపొద్దున్న ఇది వస్తుంటే, పదాలు సరిగ్గా పలకలేరు. అండ్ ఇంకోటి ఏమైనా ఫుడ్ ఇచ్చినా కూడా సరిగ్గా తినలేరు. ఏంటి మా పిల్లోడికి నత్తి వస్తుంది అని కూడా అంటారు. సో నత్తి కూడా తగ్గిన వాళ్ళకి కూడా ఉన్నారు ఈ యొక్క ప్రాబ్లము కొంచెం క్యూర్ చేస్తే. సో ఎవరికైనా పిల్లలకి ఇలా ఉన్నది నాలుక చూడండి, వీడియో చూడండి, ఆ షేప్ చూడండి, అలా ఉన్నది అంటే ఒకసారి డాక్టర్ దగ్గర చూపించండి. వెరీ వెరీ సింపుల్గా ట్రీట్ చేసేయచ్చు, అంత పెద్ద ప్రొసీజర్ కాదు అది.